నిగ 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 దగ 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 నిగ దగ నిగ దగ నిగ దగ నిగ దగ సెగ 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 సెగ.
హలో, అది సెగ సెగ కాదు, సగ సగ.
ఏదో ఒకటిలేండి.
అయినా ఎందుకు ఇంత ఘోరంగా ప్రాక్టీస్ చేస్తున్నారు?
మీకు తెలీదా, అనగనగా ఒక రాజు సినిమాలో ఫస్ట్ సాంగ్ ప్లేబ్యాక్ సింగింగ్ మనమే.
వావ్, ఏమిటో ఈ మధ్య యాక్టర్లు కూడా సింగర్లు అయిపోతున్నారు.
మరి సింగర్ల యాక్టర్లు అయిపోయారు కదండి.
ఎందుకులేండి అవన్నీ,
మొత్తం మా వ్యూస్ అన్ని దొబ్బేసింది కాక.
పదండి వెళ్దాం.
వేటర్, నాకు మంచినీళ్ళు 32.5 డిగ్రీస్ దాకా వేడి చేసి దానిలో లైట్గా లవంగం, కొంచెం మృదంగం అండ్ చూయింగం, ఈ మూడు మిక్స్ చేసి తీసుకురండి, వాయిస్కి మంచిది.
చూయింగమ్మ, నాకు జస్ట్ ఐస్ క్రీమ్ చాలు.
ఐస్ క్రీమా?
ఏ మీరు తినరా?
అకార్డింగ్ టు గురుజీ రికార్డింగ్ అయ్యేదాకా మేము అలాంటివి ముట్టాం.
చాలా చేస్తున్నాడు.
ఐస్ క్రీమ్ చన్నీళ్ళు.
సింగర్ అయ్యాక స్టేజ్ మీద హై పిచ్ సాంగ్స్ లైవ్ లో పాడాలి. ఎలా?
మీకు విషయం చెప్పనా, అదంతా మనం పాడక్కర్లేదండి, ఆడియన్సే పాడతారు.
ఎలా?
చూపిస్తాను చూడండి. చిట్టిని ఫటుమాని, everybody sing with me. Chitti
నా బుల్బుల్ చిట్టి, నా చిల్బుల్ చిట్టి.
Chitti. చూసారా, మీరు కూడా పాడేశారు. Check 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 check. Sir check.
Thanks అండి, మంచి మనసుతో చెక్ పే చేస్తా అన్నారు. వెళ్ళొస్తాను. వేరింది.
సౌండ్ చెక్ అండి నేనంది. హలో హలో మేడం, నేను డబ్బులు తెచ్చుకోలేదు.